Hey guys, welcome back to my channel Chandu's Diary.
ఈ సమ్మర్కి తగ్గట్టుగా రోజు వేసుకునేకి కంఫర్టబుల్గా ఉండేలాగా మీషోలో చూస్తుంటే ఈ cotton fabric కనిపించింది. చాలా బాగుందండి. ఒకసారి నేను వాష్ కూడా చేశాను, అస్సలు కలర్ కూడా పోలేదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ fabric link కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చుంటాను, చూడండి.
సో ఇప్పుడు ఈ డ్రెస్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ అండి. దీనికి నేను neck design boys shirt collar వస్తుంది కదా, అలా పెట్టానండి. సో ఇక్కడ నేను fabric విడ్త్ ఎంత ఉందో చెక్ చేస్తున్నానండి. ఇక్కడ నాకు ఫార్టీ ఫోర్ ఇంచెస్ అయితే వచ్చింది fabric విడ్త్. ఇక్కడ నేను ఈ డ్రెస్ కి కింద బాటమ్ పార్ట్ ఉంది కదా, దానికి ఫార్టీ ఫోర్ ఇంచెస్ విడ్తే పెడుతున్నాను. ఇంకెక్కువ గేరా అయితే అవసరం లేదనిపించింది నాకు, ఎందుకంటే ఇది క్యాజువల్ గా ఇంట్లో ఉన్నప్పుడు లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు అలా వేసుకోవడానికి సింపుల్గా స్టిచ్ చేద్దాం అనుకున్నా, అందుకని. ఈ fabric total two point five meter ఉందండి. ఇది ఎస్ సైజ్కి నేను స్టిచ్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ మీటర్ అట్లా మిగిలింది. ఒకవేళ ఎం సైజ్ అట్లా ఉంటే మీరు టూ పాయింట్ ఫైవ్ మీటర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. కింద స్ట్రైట్గా రావడానికి ఇలా ఒక ఫోల్డ్తో వేసి స్కేల్తో ఒక లైన్ వేసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, టోటల్ లెంత్ అంటే ఆ dress length forty three inches, దాన్ని బాడీ పార్ట్కి ఫోర్టీన్ ఇంచెస్గా డివైడ్ చేశాను. అలాగే bottom part twenty nine inches. ఇంకా మిగతా మెజర్మెంట్స్ చెస్ట్ థర్టీ ఫోర్ అలా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం బాటమ్ పార్ట్ కట్ చేసుకుందామండి. బాటమ్ పార్ట్ లెంత్ ఎంత మనం తీసుకున్నది ట్వంటీ నైన్ ఇంచెస్. దానికి పైన ఖర్చులు కింద ఖర్చులకి హాఫ్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే థర్టీ ఇంచెస్కి ఇలా అటుపక్క ఇటుపక్క మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నది ఫ్రంట్కైనా బ్యాక్ అయినా ఒకటే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి కదా బొమ్మలు, అవి ఇలా మనం వేసుకున్న తర్వాత కిందకే రావాలి. ఇక్కడ నేను మళ్ళీ ఒక ఫోల్డ్ చేస్తే అది రివర్స్ అవుతుంది. సో అందుకని మీకు క్లియర్గా తెలియడానికి నేను ఒకసారి బాటమ్ పార్ట్ మార్క్ చేసుకొని కట్ చేసుకున్నా. ఇది విడ్త్ ఫార్టీ ఫోర్ ఇంచెస్ మీకు తెలుసు కదా, అప్పుడే నేను చెప్పాను. ఇప్పుడు నేను మళ్ళీ ఇది ఒక ఫోల్డ్ చేసుకొని ఇది ఫ్రంట్ ఆర్ బ్యాక్, ఒకటి ఫ్రంట్కి అయితే ఇంకొకటి బ్యాక్కి, అలా థర్టీ ఇంచెస్కి థర్టీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం తీసుకున్న fabric మీద ప్రింట్ చూసుకొని కట్ చేసుకోవాలండి, లేకపోతే రివర్స్ వచ్చేస్తుంది, ఫుల్ తేడా కొట్టేస్తుంది. ఈ డ్రెస్కి నేను లైనింగ్ వేయట్లేదండి, ఎందుకంటే ఇదే థిక్గా ఉంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది అని చెప్పి నేను ఈ డ్రెస్కి నేను లైనింగ్ వేయట్లేదు. ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేసుకోవాలండి. బాడీ పార్ట్ మనకి లెంత్ ఎంత, ఫోర్టీన్ ఇంచెస్ కదా. సో దానికి ఖర్చుల కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది. కానీ ఇక్కడ నేను బాయ్స్కి షర్ట్ కాలర్ వస్తుంది కదా, అలా పెడుతున్నాను కాబట్టి ఈ బ్యాక్ పార్ట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎంత పెట్టుకొని కట్ చేసుకుంటామో దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ కింద స్ట్రైట్గా రావడానికి నేను ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఖర్చులతో సహా నేను ఫిఫ్టీన్ ఇంచెస్ చెప్పాను కదా, సో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సిక్స్టీన్ ఇంచెస్. ఇలా సిక్స్టీన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి.
ఒకవేళ మీరు తీసుకున్న ఫ్యాబ్రిక్ మీద అంటే ఇలా ఏనుగు బొమ్మలు కాకుండా ఏదైనా ఫ్లవర్స్ ఇట్లా తిప్పినా కూడా మనకి ఒకేలా కనిపించేలాగుంటే దీని మీదే మనము ఆ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ నాకు ఏనుగు బొమ్మలు ఉన్నాయి కాబట్టి కిందకే రావాలి కాబట్టి నేను మళ్ళీ మిగతా పీస్ ఉంది కదా దాని మీద ఫిఫ్టీన్ ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను.
ఇలా front part back part one inch డిఫరెన్స్లో ఇలా కట్ చేసుకున్న తరువాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ జాయింట్ సైడ్ పెట్టుకోండి, ఫ్రంట్ పార్ట్ ఓపెన్ సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇటుపక్క ఓపెన్ సైడ్ ఉంది కదా, ఇటుపక్క నుంచి టూ ఇంచెస్కి ఇలా ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇలా మార్క్ పెట్టుకొని లైన్ వేసుకున్న తర్వాత ఈ టూ ఇంచెస్ ముందుకు జరుపుకోండి. ఇలా జరుపుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ అనేది కనిపించాలి. బ్యాక్ పార్ట్కి పైన వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ వైపు టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. ఇలా పెట్టుకొని పిన్స్ పెట్టేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్కి పైన వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల షర్ట్ కాలర్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇప్పుడు షోల్డర్ మార్క్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఎంతైతే వస్తుందో దాంట్లో హాఫ్ చేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందండి, దాంట్లో హాఫ్ చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా మార్క్ పెట్టుకోవాలండి. రెండు దానికి కూడా క్లీన్గా కనిపించాలి. అలాగే నెక్ విడ్త్ కూడా త్రీ ఇంచెస్కి మార్క్ పెట్టేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ ఉంది కదా దానికి పైన నుంచి అంటే ఫ్రంట్ పార్ట్కి మాత్రమే పైన నుంచి వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని అక్కడ నుంచి ఆర్మ్ హోల్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో ఆర్మ్ హోల్కి కూడా అంతనే తీసుకోండి. సెవెన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం కదా షోల్డర్, సో ఆర్మ్ హోల్కి కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ ఎల్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇప్పుడు మనము చెస్ట్ వేస్ట్ కూడా మార్క్ చేసుకోవాలి. Chest thirty four. So ఇది డ్రెస్ కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందామండి, ఎందుకంటే లూజ్గా కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి. Thirty five divided by four చేస్తే మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది. ఇప్పటి వరకు మనం ఏ మెజర్మెంట్ డ్రా చేసుకున్నా కూడా ఇక్కడ టూ ఇంచెస్ వదిలేసే డ్రా చేసుకున్నాం కదా, సో ఇప్పుడు కూడా మీకు క్లియర్గా కనిపించడానికి ఆ టూ ఇంచెస్ లోపలికి ఫోల్డ్ చేసుకున్నానండి. అక్కడ నుంచి చెస్ట్ మార్క్ చేసుకోవాలి. ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్కి ఒక మార్క్ పెట్టుకొని అలాగే ఖర్చులకి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం చెస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ ఆర్మ్ హోల్కి టచ్ అయ్యేలాగా ఇలా ఒక కరువు తీసేసుకోండి. ఇప్పుడు మనకి వేస్ట్ అంటే నడుము నడుము సైజ్ థర్టీ వన్ కదా, డివైడెడ్ బై ఫోర్ చేస్తే సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది. సో అక్కడికి ఒక మార్క్ పెట్టుకొని కింద మనకి టక్స్ పెట్టేసుకుంటాం, అంటే డాట్స్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్స్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మళ్ళీ ఖర్చులకి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఇలా లైన్స్ వేసేసుకోండి. ఇప్పుడు మనము నడుము దగ్గర అంటే ఇటుపక్క ఎడ్జ్లో వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని ఇలా కర్వ్ తీసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి పర్ఫెక్ట్గా ఎత్తి పట్టేసినట్టు చంక కిందంతా ఉండకూడదు కదా, సో వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మనం నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ కదా పెట్టుకున్నాము. సో ఆ వన్ ఇంచ్ పైన బ్యాక్ పార్ట్ది ఉంది కదా, దాంట్లోనే మనం ఇలా నెక్ విడ్త్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఈ ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఇలా డ్రా చేసుకోండి. నెక్ విడ్త్ దగ్గరికి అలాగే షోల్డర్ది ఈ బ్యాక్ పార్ట్కి కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అందులోనే ఇలా షోల్డర్ది మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఎలా మార్క్ చేసుకున్నామో అలానే కట్ చేసేసుకోండి. షోల్డర్ దగ్గర కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, ఫ్రంట్ పార్ట్ది అండ్ బ్యాక్ పార్ట్ది సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఖర్చుల దగ్గర అంతా ఇలా కట్స్ పెట్టేసుకొని ఇప్పుడు పిన్స్ రిమూవ్ చేసేసి బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టి ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి చంక దగ్గర లోతు తీసుకోవాలండి. ఆర్మ్ హోల్ దగ్గర టేప్ని ఇలా ఈక్వల్గా పెట్టి దాన్ని హాఫ్కి ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్క్ పెట్టుకొని అక్కడ ఆ మార్క్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి ఒక మార్క్ పెట్టుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు ఇలా కర్వ్ వచ్చేలాగా లైన్ వేసేసుకోండి. ఆ కిందున్న లైన్ కూడా మనకి చెస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికే ఎండ్ అయిపోవాలి. ఇక్కడ నేను కట్ చేసుకునేటప్పుడు వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, అది కట్ చేసుకోలేదండి, ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. మీరు ముందే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నప్పుడే కట్ చేసేసుకోండి. ఇప్పుడు చంకలో తీసుకున్నాం కదా, అది అలాగే షోల్డర్ దగ్గర మార్క్ చేసుకున్నది ఇప్పుడు క్లీన్గా ఇలా ట్రిమ్ చేసుకోండి. తర్వాత ఫ్రంట్ వైపు మనము టూ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాము. అలాగే ఇటు పక్క ఖర్చుల కోసం one and half inch mark పెట్టుకున్నాం కదా, అక్కడంతా ఇలా కట్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేసుకోవాలి. సో దానికోసం బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్ ఇలా కొలుచుకోండి. ఇక్కడ నేను కొలుచుకుంటే నాకు నైన్ ఇంచెస్ వచ్చిందండి. ఇలా ఆర్మ్ హోల్ కొలుచుకొని ఎంతైతే వస్తుందో అందులో వన్ ఇంచ్ తగ్గించేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు back part front part cut చేసి మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, అందులో అయితే మనం కట్ చేసుకోవాలి, లేకపోతే ఎక్స్ట్రా పీస్ ఉంది కదా అందులో అయినా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్ కట్ చేసి మిగిలిన పీస్ ఉంది కదా, దాంట్లో మనకి ఒక స్లీవ్ అనేది వస్తుంది. ఇంకా మిగతా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్లో నేను ఇంకో స్లీవ్ కట్ చేసుకుంటానండి. ఇక్కడ టెన్ ఇంచ్ అని చెప్పాను కదా, వన్ ఇంచ్ తగ్గించేసి తీసుకోవాలి. సో విడ్త్ వచ్చి టెన్ ఇంచ్ ఉండేలాగా పెట్టుకోవాలి. అలాగే స్లీవ్ లెంత్ ఖర్చులతో సహా నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. ఇలా మార్క్ చేసుకొని లైన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్లీవ్ కర్వ్ తీసుకోవడానికి ఇక్కడ ఒక సైడ్ నుంచి మనము త్రీ ఇంచెస్కి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకొని అక్కడ మనము బ్యాక్ పార్ట్కి ఎంతైతే ఖర్చులు తీసుకున్నామో అంతకి మార్క్ చేసుకోవాలి. అలాగే పైన ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని ఈ మార్క్ నుంచి ఆ మార్క్కి ఇలా కర్వ్ వచ్చేలాగా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకోవాలండి. హ్యాండ్ లూజ్ ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్కి తీసుకుంటున్నాను. సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని ఖర్చులకి ఎంతైతే తీసుకుంటామో అక్కడికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ నాకు పీస్ సరిపోలేదు, పర్వాలేదు. సో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే వచ్చింది కదా. ఇక్కడ కూడా నేను కింద కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్కే పెట్టేసుకుంటున్నాను. ఈ మార్క్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా ఒక మార్క్ పెట్టేసుకొని అక్కడికి కట్ చేసుకుంటాను. ఎందుకంటే మనము స్లీవ్ అటాచ్ చేసుకున్న తర్వాత కూడా అది ఖర్చులకే వెళ్ళిపోతుంది కదా, సో అంత అవసరం లేదు, ఇక్కడ జాయింట్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇక్కడ మార్క్ చేసుకొని ఇలా స్లీవ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ స్లీవ్ని ఇంకో పీస్ మీద ఇలాగే ప్లేస్ చేసి కట్ చేసుకుంటానండి. ఇలా టూ స్లీవ్స్ కూడా రెడీ చేసుకున్నాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఏనుగు బొమ్మలు మనకి స్టిచ్ చేసిన తర్వాత కూడా కింద వైపుకే ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఫ్రంట్లో మనకి టూ ఇంచెస్ వదులుకున్నాం కదా, సో ఆ టూ ఇంచెస్ని ఒక ఫోల్డ్ చేసుకొని ఆ లైన్ మీదకే స్టిచ్ చేసుకోండి. అంటే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే మనకి వన్ ఇంచ్ విడ్త్ రావాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ టూ ఇంచెస్ని అక్కడికి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే వన్ ఇంచ్ విడ్త్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఆ టూ ఇంచెస్కి ఈ రాంగ్ సైడ్ కూడా ఇలా ఒక మార్క్ చేసుకొని ఈ ఖర్చులు ఈ టూ ఇంచెస్ ఉంది కదా, అది ఆ మార్క్ మీదే ఎడ్జ్లో స్టిచ్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ విడ్త్ ఇంకా కట్ చేసుకోలేదు కదా, ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ ఫోల్డ్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి. ఆ మార్క్ దగ్గర నుంచి కిందకి కూడా త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత అందులో వి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అంటే స్ట్రైట్గా డ్రా చేసుకోవద్దండి, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసి కొంచెం వంపులాగా డ్రా చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇలా వంపులాగా డ్రా చేసుకొని అది ఎలా ఉందో అలాగే కట్ చేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము షోల్డర్ జాయింట్స్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకొని క్లీన్గా పట్టుకొని డబల్ స్టిచ్ వచ్చేలాగా షోల్డర్ దగ్గర అంతా స్టిచ్ చేసుకోవాలి. రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండేలా పెట్టుకొని షోల్డర్స్ క్లీన్గా పర్ఫెక్ట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అలా పట్టుకొని ఈ నెక్ విడ్త్ అంతా ఎంత ఉందో మెజర్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఇక్కడ ఎలా మెజర్ చేస్తున్నానో. అలాగే మీరు ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఈ నెక్ ఎంతైతే ఉంటుందో అది క్లీన్గా అసలు ఒక్క పాయింట్ అయినా కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలా పర్ఫెక్ట్గా మెజర్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఎంత అయితే వస్తుందో అది మనము క్యాన్వాస్ పేపర్ మీద డ్రా చేసుకోవాలి. మెజర్ చేసుకున్న తర్వాత నాకు ఎయిట్ ఇంచెస్ అలాగే వన్ పాయింట్ అంటే వన్ లైన్ ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ తీసుకుని త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకుని ఇటుపక్క అటుపక్క స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. బ్లౌజెస్కైనా లేకపోతే డ్రెస్సెస్కైనా కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ విడుతుండేలాగా పెట్టుకోండి, కాలరు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలా లైన్ వేసేసుకొని ఆ లైన్ మీదే ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఈ క్యాన్వాస్ పేపరు ఒక ఫోల్డ్ చేస్తే మనకి eight inches one point extra ఉంది కదా, అంత రావాలండి. సో ఇక్కడ నేను ఒక ఫోల్డ్ చేసుకున్నాను కదా, అది మనకి ఎయిట్ ఇంచెస్ పైనే ఉంది చూడండి. సో ఇలా ఒక ఫోల్డ్ చేసుకొని ఎయిట్ ఇంచెస్ వన్ పాయింట్కి ఒక మార్క్ పెట్టుకొని అక్కడ నుంచి వన్ ఇంచెస్కి మళ్ళీ ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ ఇటువైపు ఎలాగైతే పెట్టుకున్నామో అటుపక్క కూడా అలాగే మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, ఇటుపక్క పావించ్ అంత ఉంది నాకు, అది ఇలా క్లీన్గా ట్రిమ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ నుంచి వన్ ఇంచ్ వదిలేసి ఇటుపక్క ఎడ్జ్ నుంచి మనము ఎయిట్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఆ కార్నర్కి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు లైన్ వేసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర కింద నుంచి పావించుకు ఒక మార్క్ పెట్టుకోండి. ఆ పావించ్ నుంచి ఇటు కలిపేయండి. ఇప్పుడు ఇటుపక్క ఎలా మార్క్ చేసుకున్నామో అలాగే అటుపక్క కూడా పావించుకు ఒక మార్క్ పెట్టుకొని ఆ లైన్కి అంటే ఆ ఎడ్జ్లోకి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఎలా డ్రా చేసుకున్నామో అలాగే క్లీన్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ పేపర్కి సరిపోయేంత క్లాత్ తీసుకోవాలి. రాంగ్ సైడ్ ఉంటుంది కదా, రాంగ్ సైడ్కి తిప్పుకొని అక్కడ అటాచ్ చేసుకోవాలి. దీనికి గమ్ ఉంటుంది కదా, అది షైనింగ్ సైడ్ వచ్చేలాగా పెట్టుకొని దాని మీద ఒకసారి ఐరన్ చేసేసుకొని దాని పక్కనంతా పావించ్ గ్యాప్ ఉండేలాగా పెట్టుకొని కట్ చేసేసుకోండి. ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇలా క్లీన్గా కట్ చేసుకున్న తర్వాత అంటే త్రీ సైడ్స్, దీనికి ఈ ఫోర్ సైడ్స్ ఉన్నాయి కదా, సో పైన అంటే తక్కువగా ఉంది కదా క్యాన్వాస్ పేపరు, దాని పక్కనంతా మీరు ఒక స్టిచ్ అన్నా వేసేసుకోండి, లేకపోతే ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, ఇలా వేసుకొని స్టిచ్ చేసేసుకోండి, అంటే అంటించేసుకోండి. కింద అంటే ఇటుపక్క కింద సైడు వెడల్పుగా ఉంది కదా, అటుపక్క అసలు అంటించుకోవద్దండి. పైన అలాగే సైడ్స్లో మాత్రము నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అంటించుకొని ఒకసారి ఐరన్ చేసుకుంటే అది స్టిక్ అయిపోతుంది. కింద నేను అటాచ్ చేసుకోలేదు, చూసుకోండి. ఇప్పుడు ఇంకో క్లాత్ తీసుకొని రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకొని ఈ క్యాన్వాస్ పేపర్ అటాచ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ రైట్ సైడ్ లోపలికి వచ్చేలా పెట్టుకొని ఇప్పుడు దాని మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ వేసుకోవాలి అంటే మనము స్టిచ్ చేసుకోకుండా ఉంటాం కదా గ్లూ వేసుకొని, అక్కడంతా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుందండి. ఇలా కదలకుండా పిన్స్ పెట్టేసుకొని పాకెట్ షేప్లో స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫింగర్తో చూపిస్తున్నాను కదా, అలా పాకెట్ షేప్లో స్టిచ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్లో లాక్ చేసుకోవాలి, అలాగే ఇలా పాకెట్ షేప్లో స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ చివర్లో కూడా లాక్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఆ క్యాన్వాస్ పేపర్ పక్కనే స్టిచ్ చేసుకోండి. సైడ్స్లో అయితే క్యాన్వాస్ పేపర్ మీద స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే మనము ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేసుకున్నాం కదా లోపలికి, అందుకని. సో ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్స్లో ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా కింద పెట్టుకున్న క్లాత్ది, అదంతా కూడా ఇలా క్లీన్గా ట్రిమ్ చేసుకోండి. ఒక్క సైడ్ మాత్రము ట్రిమ్ చేసుకోవద్దండి. ఎటుపక్క అంటే మనం స్టిచ్ చేసుకోలేదు కదా, అటాచ్ చేసుకోకుండా కింద ఉంది కదా, అక్కడైతే అస్సలు కట్ చేసుకోవద్దండి. ఇలా పైనంతా కట్ చేసుకొని అక్కడక్కడ కట్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేసుకోలేదు కదా, అటుపక్క ఖర్చుల కోసము పావించ్ వదులుకొని ఇలా కరువు లాగా వచ్చింది కదా, అక్కడ క్లీన్గా ఇలా ట్రిమ్ చేసుకోండి. పావించ్ ఖర్చుల కోసం వదలండి, ఎందుకంటే మనము కాలర్ బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇది రివర్స్లో తిప్పుకోవాలి. సో దానికంటే ముందు మనము అక్కడక్కడ కట్స్ పెట్టేసుకోవాలండి. కార్నర్స్లో ఇలా ఎడ్జెస్ కట్ చేసుకొని అస్సలు స్టిచ్ వేసుకున్నాం కదా, దాని మీద స్టిచ్ మీద కట్ అవ్వకుండా అక్కడక్కడ ఇలా కట్స్ పెట్టేసుకొని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా రివర్స్లో తిప్పేసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా రివర్స్లో తిప్పుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకోండి. ఇప్పుడు ఈ కాలర్ని మనము బాడీ పార్ట్కి అటాచ్ చేసుకుందాము. సో దానికంటే ముందు ఇలా ఒక ఫోల్డ్ చేసుకొని సెంటర్కి ఎక్కడైతే వస్తుందో అక్కడ ఇలా ఒక టక్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి కదా, ఈ body part back part neck దగ్గర కూడా ఇలా సెంటర్ పాయింట్కి అక్కడ ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కాలర్ తీసుకొని ఆడ మనం కట్ పెట్టేసుకున్నాం కదా, అక్కడ ఎగ్జాక్ట్ అక్కడికి వచ్చేలాగా ఒక పిన్ పెట్టేసుకొని ఇది ఇటువైపుకి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ అక్కడ అటువైపుకి తిప్పుకొని అటువైపు నుంచి స్టిచ్ చేసుకొని వచ్చేయాలి. ఈ కాలర్ క్యాన్వాస్ పేపర్ ఉంది కదా, అది పైకి పెట్టుకొని ఆ లేయర్ ఉంది కదా, కింద ఉన్న లేయర్ మీదే స్టిచ్ అనేది పడాలండి, పైన ఉన్న దాని మీద అస్సలు పడనివ్వద్దండి. ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదండి, మీరు చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేనైతే డెఫినెట్గా రిప్లై ఇస్తాను. ఇలా కాలర్ అటాచ్ చేసుకునేటప్పుడు ఏ పార్ట్ని కానీ అస్సలు లాగొద్దండి, బాడీ పార్ట్ని కూడా లేకపోతే కాలర్ని కూడా అస్సలు లాగారనుకోండి ఈ కాలరు పొట్టెన్న అయిపోతుంది, అంటే పొడుగన్నా అయిపోతుంది, లేకపోతే పొట్టిగా అన్నా అయిపోతుంది. సో అలాగే పెట్టి స్టిచ్ చేసుకోండి. ఇది ఎగ్జాక్ట్ మనకి ఫ్రంట్ పార్ట్లో ఓపెన్ వచ్చింది కదా, అక్కడికి వచ్చేయాలన్నమాట. అలాగే ఇంకొకటండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఖర్చులు పావించ్ తీసుకుంటే పావించే తీసుకోండి, లేకపోతే హాఫ్ ఇంచ్ తీసుకుంటే హాఫ్ ఇంచే తీసుకోండి. ఫస్ట్ నుంచి మీరు ఎంతైతే మెయింటైన్ చేస్తారో అలాగే మెయింటైన్ చేయండి. కిందన్న లేయర్కి బాడీ పార్ట్ని అటాచ్ చేసుకున్నారు కదా, ఇప్పుడు పైన లేయర్ని అటాచ్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్నాం కదా, దాని మీద ఈ కాలర్ని పైన లేయర్ని పెట్టుకొని దాని మీదే స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల ఈ కాలర్ ఖర్చులు ఉంటాయి కదా, అవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి పైకి క్లీన్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త, దాని మీద అంటే కాలర్ మీదే రావాలి స్టిచ్, అలాగే ఎడ్జ్లోనే రావాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న కాలర్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఆ షర్ట్ కాలర్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో మీరు ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇప్పుడు కాలర్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మనము స్లీవ్ అటాచ్ చేసుకోవాలి. దానికంటే ముందు మనము స్లీవ్స్ని స్టిచ్ చేసుకోవాలి ఎడ్జెస్లో. ఇక్కడ నేను స్లీవ్కి ఎడ్జెస్లో కొంచెం స్లిట్ లాగా పెడదామనిపించింది. ఎక్స్ట్రా ఏం పెట్టుకోలేదు కాబట్టి ఇక్కడ టూ ఇంచెస్ విడుతున్న పీసెస్ని తీసుకొని ఇలా రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి వచ్చేలా పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చులతో స్ట్రైట్గా ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మిడిల్కి ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక పాయింట్ పెట్టుకొని అక్కడ అటుపక్క ఇటుపక్క పావు ఇంచ్ గ్యాప్ రావాలి. మిడిల్లో మనకి హాఫ్ ఇంచ్ రావాలండి. అలా పెట్టుకొని వి షేప్లో వచ్చేలాగా పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని వి షేప్ వచ్చేలాగా ఇలా ఒక స్టిచ్ వేసుకోండి. టూ పార్ట్స్కి కూడా ఇలాగే పావు ఇంచ్ అంటే మిడిల్లో మనకి హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఉండేలాగా ఇలా స్టిచ్ వేసేసుకొని ఇలా ట్రిమ్ చేసుకోండి, ఖర్చులు ఎక్కువగా పెట్టుకోకుండా. ఇలా వి షేప్ వచ్చేలాగా స్టిచ్ వేసుకున్న తర్వాత దాని లోపల ఇలా కట్ చేసేసుకోండి. ఇక్కడ ఎడ్జెస్లో వి షేప్ ఎడ్జ్లో అక్కడ కూడా క్లీన్గా ఇలా ట్రిమ్ చేసుకొని అక్కడక్కడ టక్స్ పెట్టేసుకొని ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు మనకి స్లిట్ స్లీవ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ పార్ట్కి అంటే ఈ స్లీవ్కి ఎలా చేసామో అలాగే ఇంకో స్లీవ్కి కూడా స్టిచ్ చేసుకొని కట్ చేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. అలాగే ఈ స్లీవ్ రాంగ్ సైడ్కి లోపలికి ఇలా ఫోల్డ్ చేసి నేను అక్కడ కూడా స్టిచ్ వేసేసానండి లోపల. ఇప్పుడు మనం ఈ స్లీవ్స్కి లోతు తీసుకోవాలి. లోతు తీసుకోవడానికి ఇలా టూ స్లీవ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని సెంటర్ పాయింట్కి ఒక టక్స్ పెట్టేసుకోండి. ఇలా ఇలా టక్స్ పెట్టుకొని రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి వచ్చేలాగా ఇలా ఒక్కదాని మీద ఒకటి ఇలా పెట్టుకోండి స్లీవ్స్ని. ఇలా పెట్టుకొని మనం లోతు తీసుకోవడం వల్ల ఆ ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా వస్తుందండి. కొంతమంది రైట్ సైడ్ పైకి ఇంకొకటి స్లీవ్ రైట్ సైడ్ లోపలికి అట్లా పెట్టేసుకొని లోతు తీసుకుంటారు, అది రాంగ్ అండి. ఇప్పుడు మనము ఈ ఖర్చులకి ఎంతైతే వదులుకున్నామో అంత ఇలా పెట్టుకొని మార్క్ చేసేసుకోవాలండి. ఇప్పుడు స్లీవ్ మిడిల్ పాయింట్ నుంచి టూ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఆ టూ ఇంచెస్ దగ్గర పావు ఇంచ్ లోపలికి పెట్టుకొని ఈ ఖర్చుల మార్క్ నుంచి ఆ టూ ఇంచెస్ మార్క్ దగ్గరికి ఇలా ఒక ఫోల్డ్ అన్నా చేసుకోండి, లేకపోతే టేప్ని ఆ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్కి ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్ పాయింట్ అనేది వస్తుంది కదా, అక్కడ హాఫ్ ఇంచ్ అన్నా లేకపోతే ముప్పావు ఇంచ్ అన్నా లోతు తీసుకొని ఇలా కర్వ్ వచ్చేలాగా డ్రా చేసేసుకోండి. సో ఇప్పుడు మనం సిజర్ తీసుకొని ఎలా డ్రా చేసుకున్నామో అలాగే ట్రిమ్ చేసేసుకోండి. ఇలా స్లీవ్స్కి లోతు తీసుకున్న తర్వాత ఇది మనకి ఫ్రంట్ సైడే అని తెలియడానికి అక్కడ ఒక కట్స్ అన్నా పెట్టేసుకోండి, లేకపోతే ఇలా డ్రా చేసుకొని ఎఫ్ అని పెట్టుకోండి ఫ్రంట్ సైడ్ అని. ఇప్పుడు మనము స్లీవ్ అటాచ్ చేసుకోవాలండి. ఈ స్లీవ్కి మధ్యలో టక్స్ పెట్టేసుకున్నాం కదా, అక్కడ షోల్డర్ దగ్గర జాయింట్కి అక్కడ క్లీన్గా వచ్చేలాగా పెట్టుకొని షోల్డర్ దగ్గర ఖర్చులు ఉంటాయి కదా, అది బ్యాక్ సైడ్ పార్ట్ వైపుకి ఉండేలా పెట్టుకొని ఆ హాఫ్ ఇంచ్ ఖర్చులతో మనం స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, మీరు ఫస్ట్ నుంచి ఎంత ఖర్చులు అయితే మెయింటైన్ చేస్తారో అదే ఖర్చులు లాస్ట్ వరకు కూడా మెయింటైన్ చేయాలి. ఇలా ఈక్వల్గా ఖర్చులకి తీసుకోకపోతే మనకి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు అయితే వచ్చేస్తూ ఉంటాయి. సో జాగ్రత్త. మీరు బిగినర్స్ అయితే స్లీవ్ జాయింట్ చేసేటప్పుడు సెంటర్ నుంచి ఇటువైపుకి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకో వైపుకి తిప్పుకొని మళ్ళీ వేసుకుంటారు కదా, తరువాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ కూడా వేసుకోవాలి, double stitch. Two sleeves attach చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ పార్ట్కి డాట్స్ పెట్టేసుకుందామండి. డాట్స్ పెట్టుకునే ముందు ఇట్లా ఈక్వల్గా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఖర్చులకు ఎంతైతే వదులుంటామో అంత మార్క్ చేసుకొని అటుపక్క స్కేల్ తీసుకొని లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఆ ఖర్చుల దగ్గర నుంచి ఈ ఫోల్డ్ ఉంది కదా, అక్కడికి ఇలా టేప్ పెట్టి హాఫ్కి ఇలా ఫోల్డ్ చేస్తే హాఫ్కి ఎగ్జాక్ట్గా మనకి అక్కడ ఒక మార్క్ పెట్టేసుకొని అక్కడ మనము డాట్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకొని జాయింట్ సైడ్ నుంచి ఆ డాట్ ఎక్కడికి పెట్టామో అంతే మళ్ళీ పైకి కూడా మార్క్ చేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేసుకొని డాట్ విడ్త్ వన్ ఇంచ్ ఉండేలాగా అటుపక్క, అంటే ఈ లైన్కి అటుపక్క హాఫ్ ఇంచు ఇటుపక్క హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని డాట్ పొడవు ఫోర్ ఇంచెస్ అయినా లేకపోతే ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా ఇలా ఒక మార్క్ పెట్టుకొని పైకి లైన్స్ వేసేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలాగే ఇంకో సైడ్ కూడా డాట్స్ అనేది స్టిచ్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి కూడా ఫ్రంట్లో మనము టూ ఇంచెస్ ఫోల్డ్ చేసి పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాం కదా, అది వదిలేసి అక్కడ నుంచి ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని కింద అక్కడ dot length four and half inch ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపించట్లేదు, బ్యాక్ సైడ్ వైపుకి చూపించాను కదా, సో ఫ్రంట్ వైపు నేను చూపించట్లేదు.
డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ మనకి ఓపెన్ ఉంది కదా, అది మనము కింద ఫ్రిల్స్ అనేది అటాచ్ చేసుకోవాలి కాబట్టి ఒకదాని మీద ఒకటి పెట్టి కొంచెం పైకి స్టిచ్ చేసుకోండి. మీరు పైన బటన్స్ అయినా పెట్టుకోండి, లేకపోతే నేను ఇక్కడ ఏమి పెట్టట్లేదు, జస్ట్ నేను జాయింట్ చేస్తున్నాను అంతే. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదాని మీద ఒకటి పెట్టి ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేస్తున్నా, పైన త్రీ ఇంచెస్ వదిలేసి. పైన నెక్ దగ్గర కొంచెం మనం త్రీ ఇంచెస్ ఓపెన్ పెట్టుకుంటాం కదా, అక్కడ మీరు హుక్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే బటన్స్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఏం పెట్టుకోలేదండి, చాలా బాగుంది అయినా కూడా. ఇలా ఫ్రంట్ పార్ట్స్ రెండు జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మనము కింద గేరా అటాచ్ చేసుకోవాలి కదా. ఇక్కడ చూడండి, నేను ఒక సైడ్ అటాచ్ చేసేసుకున్నాను, చాలా బాగా వచ్చిందండి. అది ఎలా అటాచ్ చేసుకోవాలో ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి చూపిస్తాను చూడండి. మనం ఫస్ట్లో ఫార్టీ ఫోర్ విడ్త్ అలాగే థర్టీ ఇంచెస్ లాంగ్ పొడగుండే క్లాత్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒకటి బ్యాక్ పార్ట్కి ఒకటి ఫ్రంట్ పార్ట్కి అని. అది ఒకటి బ్యాక్ పార్ట్కి నేను అటాచ్ చేసుకున్నా. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసుకోవడానికి ఏనుగులు పైన అంటే ఇలా కిందకి ఉండేలాగా పెట్టుకొని పైన మనం అటాచ్ చేసుకోవాలి కాబట్టి లూజ్ కుట్టు ఒకటి వేసేసుకోండి పైన. సో ఈ థ్రెడ్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం వదులుకొని కట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రిల్స్
తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ టూ థ్రెడ్స్లో ఒక థ్రెడ్ పట్టుకొని ఇలా లాగండి. లాగితే మనకి ఫ్రిల్స్ అనేది వస్తుందండి. ఇలా లాక్కుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం ఈ క్లాత్ ఎంత ఉంది, ఫార్టీ ఫోర్ విడ్త్ కదా, ఫార్టీ ఫోర్ ఇంచ్. సో ఆ విడ్త్ మొత్తం ఇలా లాక్కుంటూ థ్రెడ్ తెగిపోకుండా మెల్లగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ లాక్కుంటూ పోండి. ఇలా మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ ఉంది కదా, ఎక్కడైతే అటాచ్ చేస్తామో అది నడుము దగ్గర ఇలా పెట్టి ఒకసారి చూడండి. కరెక్ట్గా ఉంది అనుకుంటే ఇంకేం లాగాల్సిన అవసరం లేదు. ఇంకా లేదు అంటే కొంచెం లాగి లూజ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది కదా.
ఇప్పుడు డైరెక్ట్గా బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ బాడీ పార్ట్ ఉంది కదా, అది రైట్ సైడ్ పైకి వచ్చేలా పెట్టుకొని ఈ కింద బాటమ్ పార్ట్ని రైట్ సైడ్ లోపలికి వెళ్ళేలా పెట్టుకొని ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చులతో ఇక్కడ నడుం దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రిల్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఎక్కడైనా ఒత్తుగా అంటే ఎక్కువ ఉన్న దగ్గర కొంచెం లాక్కుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలాగే ఒక హాఫ్ వరకు స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఈక్వల్గా బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్కి ఈక్వల్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని ఈక్వల్గా ఉంటే ఒకసారిగా స్టిచ్ చేసుకొని వచ్చేయాలి. లేకపోతే ఫ్రిల్స్ని మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ వీడియోలో మీరు క్లియర్గా గమనిస్తే మీకే అర్థమవుతుందండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. ఇప్పుడు రైట్ సైడ్కి తిప్పుకోవాలండి. ఈ ఫ్రిల్స్ని ఇలా ఓపెన్ చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వేసుకున్న స్టిచ్ మీదే ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి టైట్గా. సో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్గా మనము సైడ్ జాయింట్స్ చేసేసుకోవాలి. సైడ్ జాయింట్స్కి మీకు ఆల్రెడీ తెలుసు, స్లీవ్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. స్లీవ్కి మనము లూజ్ ఎంతైతే పెట్టుకున్నామో అక్కడ ఒక మార్క్ పెట్టుకొని అక్కడ ఒక లాక్ చేసుకుని ఒకసారి మళ్ళీ చంక వరకు వచ్చి ఆ చంక దగ్గర మనము ఖర్చులకి ఎంతైతే వదులుకున్నామో అంతకి ఒక మార్క్ పెట్టుకొని అక్కడికి వచ్చి మళ్ళీ స్టాప్ చేసి ఇప్పుడు నడుం దగ్గర ఖర్చులకి ఎంతకైతే పెట్టుకుంటామో అక్కడికి మార్క్ పెట్టుకొని మళ్ళీ నడుం దగ్గర వరకు స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ కింద ఆ నడుం దగ్గర వరకు వచ్చిన తర్వాత కింద స్ట్రైట్గా ఒక టూ ఇంచెస్ వచ్చేసి మళ్ళీ ఎడ్జ్లోకి వెళ్ళిపోండి. ఇక్కడ మనకి లైనింగ్ ఏం లేదు కాబట్టి డైరెక్ట్ మెయిన్ పీస్ మీదే ఆ ఎడ్జ్లో స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు వదిలేసి ఎడ్జ్లో స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి మళ్ళీ కింద మనము లాక్ చేసుకోవాలండి. ఇలాగే ఇంకో సైడ్ కూడా సైడ్ జాయింట్స్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆ స్టిచ్ పక్కనే ఇంకో టూ ఎక్స్ట్రా స్టిచెస్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రాక్ కింద ఎడ్జ్లో టూ టైమ్స్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి ఎడ్జ్లో మాత్రమే. ఆ స్టిచ్ కూడా మనకి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత
దానికి ఎడ్జ్లో రావాలండి స్టిచ్. ఈ ఫ్రాక్ సైడ్ జాయింట్స్ చేసుకున్న తర్వాత కింద ఎడ్జ్లో స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. సో ఈ ఫ్రాక్ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫ్రాక్ ఎలా ఉందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching guys. Thank you. Bye bye. Next వీడియోలో కలుద్దాం.